మొత్తం కెరీర్ అదే వద్దని <coughs> సినిమాల వైపు రావాలనుకున్నప్పుడు హ్మ్.
అప్పుడు చెప్తాను. అప్పుడు జాయింట్ కలెక్టర్ నేను, ఐఏఎస్ హోదాకు వచ్చాను అంతే.
హ్మ్. ఆ!
బట్ రెగ్యులర్ ఐఏఎస్గా నేనేం ప్రమోట్ అవ్వలేకపోయాను.
హ్మ్.
ఐఏఎస్ హోదాకు వచ్చేసాను, జాయింట్ కలెక్టర్ క్యాడర్లో ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఒక 1 year అలా ఉంటే నేను తప్పకుండా నాకు ఐఏఎస్ కన్ఫర్ అయిపోయి కలెక్టర్ డెఫినెట్గా 2019లో బయటకు వచ్చాను కదా, 21 ఆ టైంకి నేను కలెక్టర్ అయ్యేవాడిని.
ఓకే. కలెక్టర్ అయిపోయావు. హ్మ్.
ఇది నిర్వివాదమైన అంశం.
హ్మ్.
చాలామంది దీని కింద పెడుతున్నారు, మీరు నిజంగా వెళ్ళారా ఇంటర్వ్యూలకి, ఇవన్నీ ఇప్పుడు నేను ప్రూవ్ చేయలేను.
హ్మ్. హ్మ్. యెస్. యెస్.
కావాలంటే ఒకసారి వైజాగ్ వెళ్ళి నా ఉద్యోగాలు చేర్చుకుని సరిపోతుంది, అది అవసరం కూడా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకెందుకు అది అనవసరమైన విషయం.
హ్మ్. నమ్మితే నమ్ముతారు, లేకపోతే లేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి వాళ్ళకి స్వేచ్ఛ ఉంది. మొన్న అతను ఎవరో పెట్టాడు, వీడు బిల్ కలెక్టర్ ఏమో అని పెట్టాడు, సంతోషం, నాకేం అభ్యంతరం ఏమో.
అవును.
ఇప్పుడు బిల్ కలెక్టర్ అయినా కాకపోయినా వాళ్ళు 1,00,000 రూపాయలు అన్నట్టు నేను యా ఏదో ఒకటి.
యెస్. యెస్. యాహ్! హ్మ్.
సో దాంతో ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను నేను చాలా.
హ్మ్.
ఇప్పుడు భగవంతుడి దయ వలన నాకు అన్ని చక్కటి అద్భుతమైన అసైన్మెంట్లు, ప్రజలతో మమేకమయ్యి
హ్మ్. హ్మ్.
గొప్ప ఉద్యోగాలు. అన్ని రోజులు నేను వైజాగ్లో ఉండిపోయాను.
హ్మ్.
అందువల్ల ఒక మాఫియా డాన్లా వైజాగ్లో ఎదిగాను నేను.
హ్మ్.
చాలా పవర్ఫుల్ పర్సన్ నేను.
<chuckles> హ్మ్.
కలెక్టర్లు, మంత్రులు అందరూ నన్ను ఫాలో అవ్వాల్సిన పరిస్థితులు కూడా చాలా ఉన్నాయి. ఇది గర్వంగా చెప్తున్నాను, ఎవరైనా ఖండిస్తే ఖండించండి.
ఓకే. హ్మ్. హ్మ్.
మా గంటా శ్రీనివాసరావు గారు, మా అయ్యన్నపాత్రుడు గారు అందరూ నా మాట వినేవారు, వాళ్ళు నేను వినేవాడిని.
<chuckles> Okay.
It was a powerful, very powerful tenure at Vizag.
హ్మ్.
ఆ సమయంలో శివానందమూర్తి గారు, సద్గురు శివానందమూర్తి గారు, ఇది నా పూర్తి స్టోరీ అండి.
హ్మ్.
ఇన్నాళ్ళు ఇంటర్వ్యూ రకరకాలు చెప్పాను, ఇవాళతో నేను ఈ కథ ముగిద్దాం అనుకుంటున్నాను.
యాహ్! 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 అవును. ఖచ్చితంగా.
పబ్లిక్ సోషల్ మీడియాలో ఈ కథ ముగిద్దాం అనుకుంటున్నాను.
యాహ్!
6 సంవత్సరాల కన్నీటి గాథ.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా సివిల్ సర్వీస్ రాసిన వాడు తెలుస్తుంది నొప్పి.
హ్మ్.
ఒక middle class fellow from remote place called Amalapuram, Telugu medium నుంచి నానా బాధలు పడి ఢిల్లీ వెళ్ళాలి, మల్టిపుల్ ఫెయిల్యూర్స్, ఎక్కడ పైగా లాస్ట్ పామే మింగుతుంది, బుడ్డపాము మింగేస్తే పోయేది కింద,
yes. హ్మ్. హ్మ్. మల్టిపుల్ ఫెయిల్యూర్స్. హ్మ్. హ్మ్. ప్రిలిమ్సే కాకపోతే ఆ!
ప్రిమ్సో మెయిన్స్ పోయినా పర్వాలేదు కదా, అన్నిసార్లు ఇంటర్వ్యూ పోవడం ఏంటి?
ఆ! ఆ!
పోనీ అంత నేను బ్యాడా, నాకు ఇంటర్వ్యూ చెప్పడం రాదా, మాట్లాడలేనా, చేత కదా, నేను I'm good at speaking, public స్పీకింగ్లో దిట్ట, బోల్డ్ గోల్డ్ మెడల్స్ వచ్చాయి.
హ్మ్. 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 yes. హ్మ్. హ్మ్.
విధి అలా చెప్పింది.
హ్మ్.
సో దేవుడు చెప్పినట్టుగా నువ్వు 10 అడుగులు అవసరం లేదు. అప్పుడు ఒక ఫ్రెండ్, ఒక ఆయన ఉద్యోగ సోపానం అని ఒక పేపర్ ఉండేది, ఒక మ్యాగజైన్ వచ్చేది ఈ సివిల్ సర్వీస్ ఆస్పిరెంట్స్, సురేష్ గారు ఆయన పేరు.
హ్మ్. బుక్ ఇచ్చారు. హ్మ్. అవునవును. అవును. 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 హ్మ్.
రోజు కాల్ చేశారు నాకు, బ్రదర్ మీది ఒక కవర్ పేజ్ చేసి ఒక స్టోరీ రాద్దాం అన్నాడు.
హ్మ్. హ్మ్.
జనరల్గా ఎప్పుడు సక్సెస్ అయిన వాళ్ళ కథలు రాస్తారు కదా, అసలు ఇన్ని ఇంటర్వ్యూలు ఎలా పోగొట్టుకోవచ్చో రాద్దాం మీ గురించి అన్నాడు.
ఫెయిల్ అయినోడు.
చాలా బాగుంది అన్నయ్య, అంటే ఫెయిల్యూర్స్ కూడా ఒక ఇంటర్వ్యూ అని చెప్పాను.
అంటే మీది <chuckles> ఫెయిల్యూర్స్‌లో కూడా నవ్వించే ఆ!
సరే కానీ అయిపోయింది.
ఆ!
సో ఆ టైంలో గురూజీ శివానందమూర్తి గారు 2015లో కరెక్ట్గా అది peak time, I was PD DRDA, it's called joint collector development.
హ్మ్. హ్మ్. హ్మ్.
PDDRDAగా వైజాగ్లో ఒక పీక్ లెవెల్ ఆఫ్ అథారిటీ చలాయిస్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు గురువుగారు పిలిచి you quit your government service in 4 years అని చెప్పారు.
హ్మ్.
ఎందుకో తెలియదు, మానేశాను, బ్లైండ్గా ఫాలో అయిపోతాను ఆయన్ని.
హ్మ్. మీరు బ్లైండ్‌గా ఫాలో అయిపోతారా ఆయన్ని? హ్మ్.
సో 2010 గురుగారు 15 ఫిబ్రవరిలో చెప్పారు, 15 జూన్లో గురుగారు స్వర్గస్థులయ్యారు.
ఓకే.
తర్వాత ఆ విషయం మర్చిపోయాను.
ఆ!
17లో కళ్యాణ కృష్ణ గారు రారండే వేడుక చూద్దాం సినిమా షూటింగ్ చేస్తూ గంగవరం పోర్టులో ఓ పోర్టు చైర్మన్ వేషానికి నన్ను పిలిచారు.
ఆ! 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 మీకు ఇంట్రెస్ట్ లేదు కదా!
లేదు, బట్ వాళ్ళంతా నాకు స్నేహితులు.
ఆ! హ్మ్.
పోర్ట్ చైర్మన్ వేషానికి ఇంట్రెస్ట్ ఏముంది?
అదేలే.
ఎలాగా నేను ఐఏఎస్ హోదా ఉద్యోగం, వైజాగ్ పీడీఆర్డీ, నేను ఓ సూట్, మనిషి కూడా బాగుంటానుగా, ఓ సూట్ వేసుకుని చేయండి అయ్యా అన్నాడు.
హ్మ్. హ్మ్. అలా కనపడతారు. హ్మ్. హ్మ్.
వెళ్ళాను, షేక్ హ్యాండ్ ఇచ్చాను జగత్ బాబు గారికి, నాగచైతన్య గారికి షేక్ హ్యాండ్ ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
కథ కట్ చేస్తే అక్కడితో అయిపోయింది.
హ్మ్.
స్క్రీన్ మీద చూసుకున్నాను ఒకసారి.
హ్మ్.
అప్పుడు కూడా నాకేమీ పెద్ద మూమెంట్ ఏం లేదు.
హ్మ్.
అప్పుడు జగత్ బాబు గారు నాకు ఒక స్నేహితుడు అయ్యారు. ఆయన ఆ సినిమాలో జగత్ బాబు గారితో పరిచయం అయ్యి ఆయన రచయిత అని ఒక సినిమాలో హీరోయిన్ ఫాదర్ ఇప్పించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా కొంతవరకు పని జరిగింది.
హ్మ్.
ఆ రచయిత తాలూకు ఫోటోల్ని ఫేస్బుక్లో పెట్టాను.
హ్మ్.
ప్రశాంత్, ఇదంతా చెప్పేస్తాను కదా మీకు ఇవాళ, అసలు ఎలా అయింది, ఇవన్నీ కట్ చేస్తాను చాలా చోట్ల.
హ్మ్. ఆ! చెప్పండి. చెప్పండి. యాహ్! యాహ్!
ప్రశాంత్ అని ఒక ఫ్రెండ్ ఉన్నాడు నాకు.
హ్మ్.
ఆయన ఈ ఫేస్బుక్ చూసి నాకు ఫోన్ చేశాడు, ఈ రచయిత సినిమా ఫోటో చూసి.
హ్మ్.
అప్పటికే రిలీజ్ అవ్వాలా.
హ్మ్.
ఏంటి శ్రీనివాస్ గారు మీరు ఏమైనా సినిమాలో ట్రై చేస్తున్నారు, ఈ ఫోటో ఏంటి అన్నాడు.
ఆ!
ఈ సినిమాలకు యాక్ట్ చేసిన ఫోటో ఏంటంటే, నాకు మారుతి గారి ఫ్రెండ్, మనం అర్జెంటుగా ఒకసారి హైదరాబాద్ వెళ్దాం అన్నాడు.
ఆ! ఆ!
నెక్స్ట్ డే పొద్దున్న మేము హైదరాబాద్ వెళ్ళాం, మారుతి గారిని కలిసాం.
ఓకే.
అసలు ఎందుకు వెళ్ళాను తెలియదు, ఆయన రమ్మన్నాడు, వెళ్ళాను. విచిత్రమైన విషయం అంటే అంత పెద్ద మారుతి గారు, నేనెవరో వైజాగ్ నుంచి వచ్చిన ఒక అధికారిని, ఆయన నన్ను వచ్చి కలిశాడు.
హ్మ్.
చాలా విచిత్రం.
హ్మ్.
ఈ ప్రశాంత్ మాటల మీద ప్రశాంత్ గారు, నేను దసపల్లా హోటల్లో ఉన్నాను.
హోటల్‌లో ఎక్కడన్నా ఆ! ఆయనొచ్చి కలిసాడు.
That was మారుతి గారు వచ్చి కలిసి షూటింగ్ వెళ్తే నన్ను కలిసి ఒక అరకప్పు కాఫీ తాగి వెళ్ళిపోయాడు.
ఆ!
మళ్ళీ వారం తర్వాత ఆయన రమ్మన్నాడు, ఆఫీస్కి వెళ్ళాను. మహానుభావుడు వేషం ఇచ్చాడు.
హ్మ్.
జుట్టు పెంచమన్నాడు, గడ్డం పెంచమన్నాడు, పెద్ద పెద్ద డైలాగులు.
హ్మ్. హ్మ్. ఏ సినిమా అండి అది?
మహానుభావుడు.
'మహానుభావుడు.' హ్మ్.
That was my third movie.
Yeah!
But Rachayita release అవ్వదు, సెకండ్ మూవీ కింద లెక్క, బట్ ప్రాపర్ వేషంగా ఫస్ట్ సినిమా కింద లెక్క.
యాహ్! హ్మ్.
సూపర్ హిట్ అయింది, 30-40 కోట్ల సినిమా.
బ్లాక్ బస్టర్. అవును. హ్మ్.
మారుతి గారు అప్పుడు నాకు ఖచ్చితంగా చెప్పిన విషయం అంటే, మీరు ఏదైనా మానేయండి కానీ సినిమా మాత్రం మానొద్దండి, మీలో ఒక అద్భుతమైన ఫైర్ ఉంది అన్నాడు.
హ్మ్. హ్మ్.
అయినా నేను మర్చిపోయాను.
హ్మ్.
ఉద్యోగం మళ్ళీ 4 రోజులు రావడం అలా చేసుకున్నాను.
హ్మ్. ఏ ఉద్యోగం?
ప్రాజెక్ట్ డైరెక్టర్ వైజాగ్, ఇక బయట రాలేదు నేను. ఇంకా సెలవులు పెట్టి చేస్తున్నాను.
ఆ! అంటే ఆ! ఇంక మానలే. అప్పుడు మానలా.
ఇవన్నీ సెలవులు పెట్టి మానేమని ఇప్పుడు 4 ఏళ్ళలో మానమన్నారు గురుగారు 2015లో.
గురువుగారు మానేయమన్నారు కదా! ఓకే. ఓకే. 4 ఏళ్ళు. హ్మ్.
సో ఏం జరిగింది, ఓ 3 సినిమాలు అయ్యాయి. మా కలెక్టర్ వాజ్ ప్రవీణ్ కుమార్ గారు, ఆయన నాకు సహాయం చేసేవాడు.
హ్మ్. హ్మ్.
2 రోజులు లీవ్ పెట్టి ఓ 2 రోజులు ఫ్రెంచ్ లీవ్ చిన్నపిల్లలాగా ఇది చేసుకొచ్చేయడం.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
సో ఈ ప్రాసెస్లో అక్కడి నుంచే సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు టెలికాన్ఫరెన్స్ కూడా అటెండ్ అవ్వడం, అది చూసి ప్రొడ్యూసర్లు వాళ్ళు కంగారు పడ్డం, మనకి ఇవ్వాల్సిన ఫెసిలిటీస్ పెంచడం, పట్టణం రాంకు 2 చూసులు అనడం, ఇట్లా సినిమా ఇండస్ట్రీ సక్సెస్ ఉంటే కానీ చూడరు కదా, ఇట్లా జరుగుతూ వెళ్తుంది.
హ్మ్. ఆ! అవును. ఏది షూటింగ్ స్పాట్ నుంచే ఆ!
నేను టెలికాన్ఫరెన్స్ అటెండ్ అయిపోయేవాడిని, కావాలి కూడా చేసేవాడిని అప్పుడప్పుడు.
అప్పుడు సీఎం చంద్రబాబు గారా?
చంద్రబాబు నాయుడు గారు 2016-17లో, 16 లేదండి, 18, 19 షూట్లో, 18లో ముఖ్యంగా 18లో 2018లో.
హ్మ్. ఆ! ఆ! యాహ్! యాహ్! ఆ! 18లో ఆయనే.
సో ఈ అటెండ్ అయిపోవడం, దాంతో నాకు ఫెసిలిటీస్ పెరిగాయి. ఒక్క టెలికాన్ఫరెన్స్లో సీఎం గారు నన్ను క్వశ్చన్ అడిగితే నాకు ఫెసిలిటీస్ పెరిగేవి.
హ్మ్.
ఇట్లా జరుగుతున్న సాగాలో.